Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ అండ్ గారెల్లోకి ఎంతో టేస్ట్ అనేది ఇంక్రీజ్ చేసేటువంటి palli chutney మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంతేకాదు ఫ్రెండ్స్, palli chutney చేసేటప్పుడు మనం కొబ్బరి యాడ్ చేస్తాం, పుట్నాల పప్పును యాడ్ చేస్తాం, ఇలా చేసి కూడా చేసుకుంటూ ఉంటాం కదా. ఈ రెండు లేకుండా కూడా చాలా సింపుల్గా తక్కువ టైంలోని చాలా టేస్టీగా palli chutney ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దానిలోకి వన్ కప్ పల్లీలను వేసుకోవాలండి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేపుకోవాలన్నమాట. అలా వేగిన పల్లీలు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా రాగానే వీటిని పక్కన పెట్టి చక్కగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కగానే దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా వేపుకుంటున్నాను. అంతేకాదండి, పల్లీ చట్నీలోకి పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా జీలకర్ర వేగిన తర్వాత ఎనిమిది తొక్క ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని చక్కగా ఒక్క నిమిషం వేపుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, chutney అన్నది కొంచెం పులుపు తినే వాళ్ళైతే దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుని వేపుకోవచ్చు అనమాట. కానీ నేనైతే చింతపండు అన్నది ఇక్కడ నేను యాడ్ చేసుకోవట్లేదు.
అంతేకాదండి, ఇక్కడ వాడినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేగనవసరం లేదనమాట. పచ్చిమిరపకాయల మీద కొంచెం తెల్ల తెల్లగా వస్తుంది అనగానే చూపిస్తున్నాను చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో. పచ్చిమిరపకాయ ఇలా రాగానే పొయ్యి అనేది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి చక్కగా చల్లారి పెట్టుకోవాలి.
చల్లారి పెట్టుకున్న తర్వాత మనం వేపుకున్నటువంటి పల్లీలు ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఈ chutney నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకున్నది నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్నటువంటి పల్లీ చట్నీలోకి తాలింపు అన్నది రెడీ చేసుకుందామండి. మరి పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ అన్నది చక్కగా వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు సగానికి తుంచుకుని చక్కగా తాలింపు అన్నది వేపుకోవాలన్నమాట. అంతేకాదండి, ఈ తాలింపులోకి కావాలి అంటే శనగపప్పు, మినపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదనమాట. ఇలా వేగిన తాలింపుని పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పల్లీ చట్నీలోకి వేసుకొని చక్కగా కలుపుకోవటమేనండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ chutney కన్సిస్టెన్సీ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది chutney గట్టిగా తింటారు, కొంతమంది పలుచగా తీసుకుంటారనమాట. అందుకని అలా చెప్తున్నాను. నేనైతే ఈ చట్నీని దోశలతో ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇడ్లీ, దోశ, గారెల్లోకి ఎంతో టేస్ట్గా ఉండేటువంటి palli chutney రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.